యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. క్రీస్తు సువార్త సేవలో సమస్యలెన్నో ఎదురైనా, అవమానాలు నిందలు క్రీస్తు విషయమై పొందిన గొప్ప భాగ్యమని నేనెంచుకొని సువార్త సేవకై పరుగిడెదా. సువార్త యాత్రలో సిలువే నా గురిగా, క్రీస్తు ప్రేమనే చాటెద కడవరకు.
మన ఆత్మకు రక్షణ సంపాదించుకుంటాం, మన పాపాలు క్షమించబడతాయి అన్నమాట.
ముసలాయన వస్తుంది నాయనా.
ఇప్పుడు మనం ఎక్కడికన్నా పోతుంటామమ్మా, పోతుంటే బురద తిట్టింది, అట్నే ఊకుంటామా? ఏం చేస్తాం?
కడుక్కుంటారు.
కడుక్కుంటాం నీళ్ళు తీసుకొని. అలాగే మనం కూడా మన పాపాలు కడుక్కోవాలి. మన పాపాలు కడుక్కోవాలంటే ఏం చేయాలి? యేసు రక్తం చేత కడగబడాలి. దేవా, నువ్వు నా కొరకు ప్రాణం పెట్టావు, నువ్వు నా కొరకు రక్తం కార్చిన, ఆయన క్షమిస్తాడు. క్షమించి మళ్ళీ మంచి మార్గాల్లో నడుస్తాం అనమాట. ఇట్లా ఎంతో మంది జీవితాలు మార్చబడుతున్నాయమ్మా. కాబట్టి అనేక మంది జీవితాలు మార్చబడుతున్నాయి. సిస్టర్ గారు మరి కొంచెం హెల్త్ బాగాలేక ప్రభు దగ్గరకు వచ్చింది. దేవుడు స్వస్థపరిచి మంచి మార్గంలో నడిపిస్తున్నాడు. అన్న కూడా అదే విధంగా ఇట్లా ఎంతో మంది జీవితాలు మార్చబడుతున్నాయి, వెలిగించబడుతున్నాయమ్మా. కాబట్టి మీరు కూడా దేవుని తెలుసుకోండి, సరేనా? రండి ముదుగు పక్క రండి, కస్తూర్బా గాంధీ స్కూల్ పక్కనే ఉంటుంది ఆరాధన, అక్కడ ప్రార్థన చేస్తారు.